Hallelujah, hallelujah.
Right. జనవరి మాసంలో ఇప్పుడు ఆరో తారీఖు, అంటే ఐదు రోజులు గతించిపోయాయి, ఆరో రోజులోకి వచ్చేసాం. నిజంగా దేవుడు తన ప్రేమతో తన దయతో మనల్ని ఇంత గొప్పగా ప్రతిరోజు కూడా నడిపిస్తున్న ఆయనకి ఏమిచ్చినా మనం రుణము తీర్చలేము. కానీ ఆయనను సంతోషపెట్టి ఆయన ఆనందపెట్టి పనులు మట్టుకు చేద్దాం. ఓకేనా? రైట్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాము. అందరూ కూడా క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్న నా ఆత్మీయ అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, అలాగే ఎక్కువజామునే వాక్యదాన పరిచర్యలో ఉన్నవారు, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారు, అలాగే నాతో పాటుగా ఇంకా వేరే ఆ సంఘానికి వెళ్తున్న వారు, అంటే వేరే వేరే వ్యక్తుల దగ్గరికి వెళ్తున్నవారు, అలాగే ఎంతో ఆత్మీయతతో మంచి బంధం, ఆత్మీయ బంధంతో నాతో పాటుగా ఆ సేవలో పాలిభాగం పంచుకుంటున్న నా ఆత్మీయులందరికీ ఉదయకాల సమయం మరొక్కసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోనికి వెళ్ళిపోదాము. ప్రతి ఒక్కరు కూడా తల వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయమంతా చక్కగా కాపాడి మన ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో నాయన మోకరించి ప్రార్థించటకు, పాట పాడటకు, వాక్యాన్ని ధ్యానించటకు, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించటకు తండ్రి మీరు మాకిచ్చిన గొప్ప అవకాశం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, మరి ముఖ్యంగా నాయన విదేశాల్లో స్వదేశాల్లో ఉండే బిడ్డలు క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్నవారును, ఎక్కువజాముని దేవుని ధ్యాన పరిచర్యలో ఉన్నవారును, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరములో ఉన్నవారు అందరినీ జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలమును ఇవ్వండి, శక్తిని దయచేయండి. అలాగే నాయన ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనులకు వస్త్రమును, బలహీనులకు బలమును, సమస్తమును కూడా మీరు వారికి దయచేయమని తండ్రి. ఇది నాయన అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకు తండ్రి ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తిని ముందుకు నడిపించమని తండ్రి. ఇప్పుడు వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడడం, బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నానండి. అలాగే మరి ముఖ్యంగా క్రీస్తు రాజ్యంలోనికి అంటే పరలోకానికి వెళ్ళాలని ఆశ కలిగిన ప్రతి సహోదరి సహోదరుడికి కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఈరోజు ఇలా ఉన్నాము, ఈరోజు ఇలా తెల్లవారుజామునే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలుగుతున్నాము, వాక్యాన్ని చదవగలుగుతున్నాము, పాటలు పాడగలుగుతున్నాము అని అంటే దేవుడు మనకిచ్చిన కృప, దేవుడు మనకిచ్చిన ఆ దయ, దేవుడు మన పట్ల చూపిస్తున్న ఆ యొక్క జాలి. ఇలా ఏదైనా అనుకోండి, ఏదైనా మీరు మాట్లాడుకోండి, కానీ ఇది దేవుని మహాప్రేమ, ఇది ఖచ్చితత్వం. ఎందుకంటే మన జీవితాల్లో మనకి ఏదైతే అవసరమో, మనకి ఏదైతే కావాలో ప్రతీది కూడా ఆయన దగ్గరుండి యొక్క ప్రకృతి నిర్మాణం అనేది ఆయనే చేశాడు. ఆ దేవుడే చేశాడు. సమస్తమును కూడా మనకి అనుకూలముగా ఉండేటట్టుగా, మనం బ్రతకడానికి వీలుగా ఉండేటట్టుగా దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఈరోజు ఎలా మనం బ్రతకగలుగుతున్నామంటే అంతే, వేరే ఏం కాదు. కానీ అయితే ఒక మాట, ఈ ప్రపంచంలో చాలా మతాలు ఉన్నాయి, చాలా రకరకాల ఎన్నో ఉన్నాయి. అయితే ఎవరు ఎవరిని నమ్ముతారో, ఎవరు ఎవరి మీద విశ్వాసం ఉంచుకుంటారో వాళ్ళ ఇష్టం. ఎవరిని విమర్శించడానికి కానీ, ఎవరిని వేరైతే చూపించడానికి కానీ అర్హత లేదు, ఎవరికి లేదు. అంటే నేను చెప్పేది ఏంటంటే, బైబిల్ చెప్పేది ఏంటంటే, నువ్వు ఏ విశ్వాసం మీద ఉన్నావో ఆ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోండి. ఆ విశ్వాసంలో నుంచి తొలగిపోకుండా నీ జీవితానికి మీరు ఒక నిర్ణయం అనేది తీసుకోండి. ఎదుటి వ్యక్తుల గురించి మాట్లాడడం, ఎదుటి వారిని విమర్శించడం కాదు. కానీ మొట్టమొదటిగా మన కుటుంబం మనం మనం బాగు చేసుకుని, మన కుటుంబంలో ఏమైనా పొరపాటు జరుగుతుంటే మటుకు, మన కుటుంబంలో ఏమైనా బైబిల్ వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతుంటే మటుకు వారితో మాట్లాడండి. వారు ఎప్పటికీ వినకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి విని వాళ్ళలా తయారవుతున్న వారికి మీరు వాక్యాన్ని వివరించవచ్చు, తప్పలేదు. మన కుటుంబం అంటే క్రైస్తవ కుటుంబం. వేరే వారు ఉన్నారు, వారు మన కుటుంబం, కానీ వారి విశ్వాసం వేరే, వారి నమ్మకం వేరే, వారి యొక్క పద్ధతులు వేరే, అది వారి విశ్వాసం. కాబట్టి వారి విశ్వాసాన్ని మనం విమర్శించడానికి వీలు లేదు. కానీ నువ్వు పట్టుకున్నది గట్టిగా పట్టుకో.
నువ్వు పట్టుకున్న విశ్వాసంతో గట్టిగా ఉండు. అలాగే అదే రీతిలో ఈరోజు మనం వాక్యం ధ్యానించబోతున్నాము. ఎందుకంటే ఈరోజు మనం నిలబడ్డామంటే దానికి కారణం దేవుడు అని మనం చెప్తున్నాం. ఈరోజు మనం నిలబడ్డానికి కారణం, మన చక్కటి మార్గం నడిపించడానికి కారణం బైబిల్. ఈ బైబిల్ ఉన్న మాటలను నీవు అనేక మందికి చెప్పాలని దేవుడు ఇచ్చాడు. ఫస్ట్ నువ్వు చదవాలి, నువ్వు ధ్యానించాలి, అది నీ బ్రతుకులో చూపించాలి, అప్పుడు నువ్వు ఇతరులకి చెప్పాలి. ఈ బైబిల్ యొక్క సారాంశం చదివేసి చెప్పేయడం కాదు. చదివి చెప్పమని బైబిల్ చెప్పట్లేదు. చదివి నువ్వు ధ్యానించి, నువ్వు దీన్ని గ్రహించి, ఆచరించి, నీ బ్రతుకులో చూపించి, అప్పుడు నువ్వు బయట వారికి చెప్పడం అనేది ఈ బైబిల్ చెప్పే సారాంశము, ఈ పరిశుద్ధ గ్రంథం చెప్పే సారాంశము. అంటే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే, ఈ బైబిల్లో ఉన్న మాట, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు ఏమైతే మనకు తెలియజేస్తున్నాయి, మనం నమ్మం, విశ్వసించాం, ఈయనే సర్వ సృష్టిని సృష్టించిన దేవుడని. ఓకే, మన నమ్మకం, మన విశ్వాసం అది, మన నమ్మకం అది. ఇప్పుడు నువ్వు ఎలా ప్రూవ్ చేయాలి, ఎలా నువ్వు ఇంకా గొప్పగా భక్తులు ముందుకెళ్ళాలి అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద బ్రతికినప్పుడు ఆయన ఎలా బ్రతకాలి, ఆయన మనకు మాదిరి నుంచి వెళ్ళాడని ఒక మాట ఉంటుంది. తన మాట చూపిస్తారు, అందరూ కూడా మీ బైబిల్ తెరిచి పేతురు గారు రాసిన పత్రికలు చూడండి. ఆయన మన మాదిరి నుంచి వెళ్ళినట్లుగా అక్కడ ఆ మాటలు పేతురు గారి ద్వారా దేవుడు రాయించినట్టుగా మనకు అర్థం కావాలి. కాబట్టి ఏం రాశారు ఇక్కడ అంటే, పేతురు గారు రెండు పత్రికలు రాశారు సంఘానికి. పేతురు గారు రెండు పత్రికలు రాస్తే అందులో మొదటి పత్రికలో రెండో అధ్యాయములో ఆ ఇరవై ఇరవై ఒకటి చదువుతాము. ముందు ఇరవై ఒకటి చదువుదాం, ఇరవై ఒకటి చదువుదాం. ఏమని రాయబడింది ఇక్కడ అంటే, క్రీస్తు కూడా క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. మాదిరి ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. అంటే ఇప్పుడు మనం ఎవరిని ఫాలో అవుతున్నాం, ఎవరి మీద విశ్వాసం ఉంచాము అని అంటే, ఆయన మా పాపాలను అపరాధములను క్షమించడానికి, అని తీసేయడానికి పరలోకము నుండి భూమి మీదకి వచ్చాడు అన్న ఒక నమ్మకం మనకు ఉంది కదండి. అదే విశ్వాసం కదా మనకి. ఎస్, అదే విశ్వాసం ఎప్పటికీ అదే. అయితే ఇప్పుడు ఆయన ఎవరినైతే మనం నమ్ముతున్నామో, ఎవరినైతే మనం విశ్వసిస్తున్నామో, ఆయన మనకి ఈ లోకంలో నువ్వు బ్రతకాలి, ఎలా బ్రతకాలి అన్న ఒక సిస్టమ్ ఏర్పాటు చేశాడు.
ఇది మనకి అర్థమైతే ఆయన మనకు మాదిరి ఉంచి వెళ్ళొచ్చు. మనం చదువుతున్నాం, జాగ్రత్తగా మాట గ్రహించండి. ఇరవై ఒకటవ వచనం, పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. మాదిరి ఏంటా మాదిరి అనేది మనకు అర్థం కావాలంటే పైన అదే అధ్యాయంలో అదే వచనం పైన ఇరవై వచనం చదువుదామండి. ఏంటది అంటే, ఆ తప్పిదములకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన యెడల మీకు ఏమి ఘనము? తప్పు చేసి తప్పు చేసి మనం పొరపాటు చేసామండి. పొరపాటుకి తప్పు తప్పు చేసాం కాబట్టి శిక్ష వస్తుంది, లేదా నష్టం వస్తుంది. దానివల్ల నువ్వు బాధపడడం వల్ల ఉపయోగం ఎందుకు? తప్పు చేసావు కాబట్టి అది నీకు వచ్చింది. నువ్వు తప్పు చేసిన ఫలానికి తప్పు ఫలం వచ్చింది, అంటే ప్రతిఫలం వచ్చింది. ఓకేనా? అది దాని గురించి బాధపడవలసిన పని లేదు, దాని గురించి ఏడవలసిన పని లేదు. తప్పు చేసావు, నువ్వు ఒక నష్టం కలిగించావు, నువ్వు నష్టపోయావు, బాధపడకు బాధపడకు బాధపడకు. కానీ చూడండి, కానీ తప్పెదములకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన మీకు ఏమి లాభం? ఏమి లాభం కాదు. తర్వాత మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలవబడితిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దీన్ని చెప్పడము ఆశీర్వాదం, దీని ఆశీర్వాదం, దీని ఆశీర్వాదం, నీ పిండి పిసుకుట్టియు నీ పుట్టిలో నూనె నిత్యము ఉండిపోతుంది. దేవుని మహిమ కలుగును గాక. ఇక్కడ కూడా దేవుని మహిమ కలుగును గాక. ఎందుకు చెప్పమంటారా? మనము ఏ తప్పు చేయలేదు, ఎవరి మీద ఏ నిందలు వేయలేదు, ఎవరి మీద ఏ మాట లేదు, అందరినీ ప్రేమించుకుని వెళ్ళిపోతున్నాము. ఇలా ప్రేమించుకుని వెళ్ళిపోతున్నప్పుడు నీ మీద నిందలు వేస్తారు, నిన్ను అవమానపరుస్తారు, నీ గురించి నేను కూడా మాటలు చెప్తారు. అప్పుడు నువ్వు అదేంటి అలాగన్నారు అని వాళ్ళ మీద గొడవకు వెళ్ళిపోవడం వల్ల నీకు లాభం లేదు. వాళ్ళు ఎన్నేసుకొని, ఎన్ని నిందలు వేసుకొని, ఎన్ని అవమానాలు చెప్పని, ఎన్ని నీ మీద లేనిపోని చెప్పని నువ్వు చేయలేదు కదా. చేయకపోతే హ్యాపీగా ఉండు, అస్సలు కంగారు పడకు, అస్సలు తొందరపడకు, అస్సలు నువ్వు గొడవ పెట్టుకోకు. ఎందుకంటే నువ్వు సహించు. ఆ సహించడంలో ఉండే వచ్చే సమాధానం గొప్పదండి. కొంతమంది చూడండి తప్పు చేస్తారు, దొంగతనం చేస్తారండి, ఏదో చిన్న చిన్నవే నా దగ్గరండి. నువ్వు తీసేవాళ్ళు ఒప్పుకోరు. తెలిసిన తర్వాత అప్పుడు అయ్యో నువ్వు ఇలా చేసావు, నువ్వు దొంగతనమే దొంగవడు అని అన్నారు అనుకోండి, తెగ బాధపడిపోతారు. ఏంటి తప్పు చేసావు అంటున్నారు, తప్పు లేదు అందులో.
నీకేం లాభం కాదు కదా. కానీ అదే ఆ పని చేయకుండా నీ మీద ఒక నిందేశారనుకోండి, నీ మీద ఒకవేళ అనుమానపడ్డారనుకోండి, ఏం భయపడదు, ఎందుకంటే తప్పు చేయలేదు కాబట్టి దేవుడు చూసుకుంటాడు. నింద భరించు. సరే, ఎందుకు వాళ్ళతో గొడవ, సమాధాన పడిపోదాం. సరే, వాళ్ళు నిన్ను తీశారనుకుంటున్నారు, కానీ దేవుడు ఉన్నాడుగా, ఆయన తెలుసు ఎవరు తీస్తారో, ఎవరు నీ దొంగతనం చేశారో, ఎవరు అడ్డుపోయారో తెలుసు. ఏం పర్లేదు, వాళ్ళతో గొడవ పెట్టుకోకూడదు, సరే మీ ఇష్టం, నేనైతే తీయలేదు, తీశారంటున్నారు కదా, సరే అని తగ్గిపోతే, నువ్వు సహిస్తే మన అందుకే పిలిచాడట. నువ్వు తప్పు చేయలేదు, నీ తప్పు చేయలేదు, నీ తప్పు చేయలేదు అని చెప్పేసి వాళ్ళ మీద ఎగిరి గొడవ పెట్టొద్దు. నువ్వు గొడవను రెచ్చగొట్టొద్దు, కలహము రేపొద్దు. నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు నువ్వు బ్రతకాలి. ఆ బ్రతుకులో నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. ఇక్కడ వీరు ఎందుకు ఆ నిందలు అవమానాలు భరించారు చెప్పంటారా? తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి. ఈ రోజు కూడా నువ్వు కూడా దేవుని పనిలో, క్రీస్తు పనిలో గొప్పగా ముందుకు వెళ్తున్నప్పుడు నీ మీద నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నువ్వు భరించు. అందుకే మీరు పిలవబడితిరి. చూడండి ఏమంటున్నాడు, మేలు చేసి, ఎస్ మేలు చేయాలి. మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికే హితమగును. ఇందుకు మీరు పిలవబడితిరి. గొప్పగా దేవుని నామానికి మహిమ కలుగును గాక. కథ చెప్పండి, ఇదే గొప్ప. నిలక బ్రతుకుతా, దేవుని పనిలో ముందు కొనసాగుతా. దేవుని పనిలో ముందు కొనసాగినప్పుడు, క్రీస్తు గురించి అనేక మందికి నేను ప్రకటన చేసినప్పుడు, ఆయన మాటలు అనేక మందికి చెప్పినప్పుడు, ఆయన మాటలు చెప్పడానికి అనేక చోట్లకు వెళ్ళినప్పుడు అవమానాలు, పిడిగుద్దులు, లేదా అనేక మంది మాటలు బాధ పెట్టడం, అనేక మంది నిందలు వేయడం, ఏం పర్లేదు. ఎందుకంటే నేను అది సహిస్తే ఆ యేసు క్రీస్తు ప్రభు వారిని పోలి నడుచుకున్న వాడిని అవుతాను. అదే యేసుక్రీస్తు ప్రభు వారికి ఇంకేం జరిగిందో కింద చూడండి ఒకసారి ఇరవై రెండవ వచనం. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకునెను. ఎస్, ఈరోజు నువ్వైనా నేనైనా ఎవరైనా దూషిస్తే బదులు దూషింపొద్దు. వాళ్ళు దుర్భరమైన మాటలు మాట్లాడతారు, మాట్లాడకూడని మాటలు మాట్లాడతారు. దేవుని మాట చెప్పే నోటితోనే అనవసరమైన చాలా దారుణమైన మాటలు మాట్లాడతారు. కానీ నువ్వేమి మాట్లాడకు. ఎందుకంటే ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్క మాట కూడా దేవునికి వ్యతిరేకమైన మాట మాట్లాడలేదు. ఈరోజు మనము యేసుక్రీస్తు ప్రభు వారు ధరించుకున్న మనము మన నోట నుండి అనేకమైన మాటలు, దుర్భరమైన మాటలు, అనకూడని మాటలు వస్తున్నాయా లేదా ఒక్కసారి మీరు ఆలోచించండి.
యేసుక్రీస్తు ప్రభు వారిని మోడల్గా పెట్టుకుని, ఆయన ఆయన మనకు మాదిరిగా పెట్టుకుని మనం ఆయన బ్రతకకపోతే ఆయన వెళ్ళిన మహాలోకానికి, ఆయన వెళ్ళిన పరలోకానికి మనం వెళ్ళగలుగుతామా? ఒక్కసారి ఆలోచించండి ప్రేమ దేవుని వల్ల. నీ జీవితాన్ని మార్చుకోండి, మీ ఆలోచనలు మార్చుకోండి. మీ నోటి నుంచి వచ్చే మాటలు అలా రాకూడదు. పవిత్రమైన మాటలు ఉండాలి, యథార్థమైన మాటలు ఉండాలి, నీతి కలిగిన మాటలు. దయతో దయతో మీ మాటలను మీరు జాగ్రత్తగా మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే దేవుడు ఒప్పుకోడు ప్రేమ దేవుడు వాళ్ళ. అనేసిన తర్వాత క్షమించమని ప్రార్థన చేద్దామంటే కుదరదండి. అనేసిన తర్వాత క్షమించండి తండ్రి అంటే కుదరదు ప్రేమ దేవుని వల్ల. అనే ముందే ఆలోచించాలి, అనే ముందే గ్రహించుకోవాలి, అనే ముందే ఆ మాట దేవునికి ఇష్టమా కాదా గ్రహించి ముందుకు వెళ్ళాలి ప్రేమ దేవుని వల్ల. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడుతూ ఉంటున్న మాట ఏంటంటే, ఇదిగో ఆయన ఏ పాపము చేయలేదు. ఇరవై రెండవ వచనం, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకుని. ఈ రోజు మనం ఎలా ఉన్నాం ఒక్కసారి, ఎందుకంటే ఇరవై ఒకటి రోజు మళ్ళీ చదువుతున్నాను. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, అంటే తప్పు చేయకుండా ఆయన బాధపడే పని లేదు. ఆయన మన గురించి కొరడా దెబ్బలు తినే పని లేదు. ఆయన మన గురించి ఆ యొక్క చేతుల్లో కాళ్ళల్లో మేకలు వేయించుకునే పని లేదు. మన గురించి ఆయన తల మీద ముళ్ళు కిరీటం పెట్టించుకునే పని లేదు. ఆయన మన గురించి కొరడాతో చేయించుకునే పని లేదు. మరి ఎందుకు ఆయన అలా అంతగా శ్రమ పెట్టబడ్డాడు చెప్పండి? నీ గురించి నా గురించి కాదా? ఆయన ఏ తప్పు చేయకుండా దెబ్బలు తినలేదా? ఏ తప్పు చేయకుండా ఆయన పిడుగులు గుద్దలేదా? ఏ తప్పు చేయకుండా ఆయన రక్తాన్ని చూడలేదా? ఆలోచించిన ప్రేమ, ఎంతగా మన గురించి ఆ శిలువ త్యాగమైపోయిన యేసుక్రీస్తు ప్రభు వారు మన మా గురించి అంటే ఈ భూమి మీద ఏంటంటే మనం మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాం, మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాం, అనకూడని మాటలు అంటున్నాం. ఒక్కసారి మీరు ఆలోచించండి ప్రేమ దేవుని వాళ్ళ, మనం దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్నాం అనేది ఒక్కసారి మీకు మీరు ఆలోచించుకోండి, మీకు మీరు పరిశీలన చేసుకోండి. దేవుణ్ణి బాధ పెట్టొద్దు. దేవుణ్ణి మనం మన మాటలతో మన చేతులతో ఆయన బాధ పెట్టొద్దండి. ఆయన బాధపడుతున్నాడు ప్రేమ దేవుని వల్ల. మన మాట సరిగా లేక, మన ఆలోచన సరిగా లేక, మన ప్రవర్తన సరిగా లేక దేవుని నామానికి మహిమ వచ్చిన బ్రతుకుతానని మాట ఇచ్చిన నీవు దేవుణ్ణి బాధ పెడుతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడు, అలా వద్దండి. దేవుని సంతోషపెడదాం, దేవుని ఆనందపెడదాం. అయితే దేవుడు ఏదైతే చెప్పాడో దాని ప్రకారం బ్రతుకుదాం. ఆయన చెప్పిన మాట ప్రకారం బ్రతికి ఆయన ఉన్న మహాలోకానికి వెళ్ళే ఆ గొప్ప అవకాశాన్ని పొందుకుందాం. అట్టి రీతిగా మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాట ముగిస్తున్నాను. రేపు ఉదయకాల సమయంలో మళ్ళీ దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. మనం తల వంచి ప్రార్థన చేద్దాం. అందరూ కూడా చక్కగా మీ పనులకు వెళ్ళండి. వెళ్ళే ముందు ప్రార్థన చేసుకోండి. చక్కగా పని చేయండి. అక్కడ ఎక్కడ మీ నోట అనకూడని మాటలు రానివ్వకండి. ఎప్పుడు ఆయన స్మరించుకుంటూ ఉండండి. మీ పనులు స్మరించుకుంటూ ఉండండి. మంచి చేయడం ప్రయత్నం చేయండి. చెడు ఆలోచన రానివ్వకండి. జాగ్రత్త పడండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే దేవా, మమ్మల్ని మీరు ప్రతిరోజు ఎంతగానో మీ మాటలతో మమ్మల్ని సరిచేస్తూ ఉన్నారు తండ్రి. ఈ మాటలను మేము విడి విని విడిచిపెట్టే వారికి కాకుండా ఉన్న మాట ప్రకారం బ్రతికే జీవితం అందరికీ దయచేయమని మా కొరకు రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్.